శ్రీమాత్రే నమః. నాకు ఒక అమ్మాయి కామెంట్ పెట్టారు, ప్రతి వినాయక చవితికి మా ఇంట్లో గొడవ అవుతుంది, అసలు గొడవ అవ్వకుండా ఉండని వినాయక చవితి జరగలేదు మా ఇంట్లో. ముందు రోజు వరకు మా ఇంట్లో మేము అందరం బాగానే ఉంటాం, కానీ వినాయక చవితికి చాలా గొడవ అవుతుందని పాప ఇంకా ఆవిడ చాలా బాధాకరంగా కామెంట్లో పెట్టారు. నేను తప్పుడు తిట్టాను అనమాట, ఎందుకు ఇలా మాట్లాడతారు, ముందు అలాంటి ఆలోచన ధోరణిని మానేయండి అంటే, నాకు ఎవరు పంచుకునే వాళ్ళు లేరు, అందుకే మీతో చెప్పానమ్మా అన్నారు. నిజమే, అలాంటివి అనిపిస్తూ ఉంటాయి మనసుకి. ఎందుకంటే ఎప్పుడు అంతవరకు బాగానే ఉండి సడన్ గా అలా ప్రతి సంవత్సరము అలాగే జరుగుతుంటే ఎప్పుడైనా సరే అలాగే అనిపిస్తూ ఉంటుంది. అంతెందుకు, నాకు తెలిసిన వాళ్ళ అమ్మాయి, ఆ అమ్మాయి ఎప్పుడు ఓటు ఎవరికి వేస్తుందో తెలుసా? తను ఎవరైతే ఓటు వెయ్యాలి అని అనుకుంటుందో వాళ్ళు గెలవాలి అని అనుకుంటే వాళ్ళకి వేసేది కాదనమాట. ఎందుకంటే తను ఏ పార్టీకి ఓటు వేస్తే ఆ పార్టీ ఓడిపోతుందని తన నమ్మకం. అందుకని తను ఏ పార్టీ అయితే గెలవాలి అని అనుకుంటుందో దానికి కాకుండా వేరే వాళ్ళకి వేసేదనమాట. ఇన్ని సంవత్సరాల నుంచి అమ్మాయి ఓటు వేసిన ప్రతిసారి అలాగే వేస్తూ వచ్చింది. ఈసారి ఏం చేసిందంటే మా వారి దగ్గరికి వచ్చినప్పుడు నేను ఏ పార్టీకి ఓటు వేస్తే అది ఓడిపోతోంది కాబట్టి నేను అపోజిషన్కి వేస్తాను అంటే అప్పుడు మా వారు చెప్పారు, అది కాదమ్మా, మనం ఒక్క ఓటు కూడా అనవసరంగా పోనివ్వకూడదు, హిందూ ధర్మాన్ని కాపాడేదానికే ఓటు వెయ్యి అంటే, లేదు లేదు నేను వేస్తే ఆ పార్టీ ఓడిపోతుంది అని చెప్తే మా వారు అన్నారు, పోనీ ఒక్కసారి నా మాట విను సరేనా అంటే, మరి ఓడిపోతే ఏమవుతుంది, అప్పుడు మనమే నష్టపోతాం కదా అని అడిగితే, ఏమీ ఓడిపోదు, మన హిందూ ధర్మాన్ని కాపాడాలి, మన హిందూ ధర్మాన్ని కాపాడే వాటికి నేను వెయ్యాలని అనుకుని వెయ్యి, భగవంతుడు ఉన్నాడమ్మా అని చెప్పి మా వారు చెప్పారు. ఆ అమ్మాయి ఏ కళనుందో అసలు ఎప్పుడు ఆ అమ్మాయి మాట వినదు, అలాంటిది ఈసారి మాట విని హిందూ ధర్మాన్ని కాపాడేదానికే ఓటు వేసిందట. విచిత్రమైన విషయం ఏంటంటే గత 5-6 సార్ల నుంచి ఆ అమ్మాయి ఏదైతే అనుకుందో అది జరగలేదు. ఈసారి హిందూ ధర్మాన్ని కాపాడాలి అనుకున్న దానికే ఓటు వేస్తే ఆ పార్టీ గెలిచిందనమాట. వెంటనే వచ్చి చెప్పింది, మీరు చెప్పింది నిజమే అండి, మనలో ఒక మూఢనమ్మకాన్ని పెట్టేసుకుంటాము, దానివల్ల మన మనసు కూడా అదే భ్రాంతికి లోనైపోతుంది అని చెప్పి ఆ అమ్మాయి అంది. ఇలా చాలా మందికి ఉంటాయి అపోహలు, మేము ఈ పని చేస్తే ఇలా జరిగింది, ఈ పూజ చేస్తే ఇలా జరిగింది అని మనం ఎన్నో అపోహలు పెట్టుకుంటాం. దానివల్లే గనక మన మీద జీవితం మీద ఇంపాక్ట్ చూపిస్తే ఇంకెందుకు చెప్పండి. నువ్వు శుచిగా శుభ్రంగా ధర్మాన్ని పాటిస్తూ నువ్వు కరెక్ట్ వేలో వెళ్తే భగవంతుడి అనుగ్రహం నీ మీద ఉంటుంది ఖచ్చితంగా. అలాగే ఒక వారం రోజుల క్రితం నాకు ఒక ఆవిడ కామెంట్ పెట్టారు. ఆ కామెంట్ సారాంశం ఏంటంటే, ఎంత అద్భుతంగా ఆవిడ రాశారు అంటే, నెగిటివ్ లో కూడా పాజిటివ్ వెతుక్కోవడం అంటే ఇదేనేమో అని అనిపించింది. వాళ్ళ అత్తారింట్లో వరలక్ష్మి వ్రతం చేసుకోవటం కానీ, లేదు అంటే ఈ పూజలు చేసుకోవటం కానీ ఏది ఆనవాయితీ లేదట.
ఈవిడ అస్తమాను ఆ పూజలు అవన్నీ చేస్తుంటే ఇంట్లో వాళ్ళ అత్తగారు అనేవారట, నీ వల్లే మా ఇంట్లో కష్టాలు పెరుగుతున్నాయి, నువ్వు పూజలు చెయ్యొద్దు, నువ్వు మతం మారిపో, మేము మారిపోయాం కదా మతం అన్నారట. ఆవిడకి మనసులో ఇష్టం లేదు మతం మారాలి అంటే, కానీ పూజలు చేస్తే అత్తవారు ఒప్పుకోవట్లేదు. అందుకని చెప్పి ఏం చేసేది అంటే బాహ్యంగా అక్కడ కూర్చుని పూజ చేయకపోయినా సరే మనసులో నిరంతరము ఆవిడ స్మరణ చేసుకుంటూ ఉండేదట. దానికి తోడు మనం కూడా మన ఛానల్లో అస్తమాను చెప్తూ ఉంటాం కదా, ఇంట్లో గొడవ పడి మీరేమి చెయ్యొద్దు, మీరు మనసులో చేసుకోండి, కానీ పూజ మాత్రం ఎప్పుడు మానద్దు, శుచిగా శుభ్రంగా ధర్మాన్ని పాటిస్తూ మీరు ఖచ్చితంగా భగవంతుడి పాదాలు పట్టుకుంటే మీకు అనుగ్రహం ఉంటుందని చెప్పి నేను కూడా మన ఛానల్లో ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా. అదే ఆవిడ మనసులో పెట్టుకుందంట. పెట్టుకుని, సరే మా అత్తగారు ఎలాగో పూజ వద్దు అంటున్నారు, నేను బాహ్యంగా చేస్తూ వాళ్ళనేమో ఎందుకు బాధ పెట్టడం, వాళ్ళనేమో అనవసరంగా లేనిపోని గొడవలన్నీ తెచ్చుకోవడం ఎందుకు అని చెప్పి ఆవిడ మానసికంగా భగవంతుడికి పూజ చేస్తున్నట్లు, భగవంతుడికి నివేదన చేస్తున్నట్లు ఇలా ప్రతిరోజు భగవన్నామ స్మరణ చేస్తూ ఉండేదట. ఇలా చేస్తూ ఉంటే కొన్నాళ్లకి వాళ్ళ ఇంట్లో ఏదో ఇబ్బంది వచ్చింది. ఇబ్బంది వస్తే వెంటనే మనసులో భయం వేసిందిట, అమ్మో నేను పూజలు మా అత్తగారు వాళ్ళు వద్దన్నా సరే నేను చేశాను, అందుకే నాకు ఇన్ని ఇబ్బందులు వచ్చాయేమో అని చెప్పి అనుకున్నారట. అలా అని పూజ చేయడం మానేద్దామా అంటే పూజ చేయడం మానేసే ధైర్యం ఆవిడకి లేదు. పోనీ అలా అని వాళ్ళ అత్తగారు చెప్పినట్లే మతం మారిపోదామా అంటే మతం మారడానికి ఆవిడకి ఇష్టం లేదు. అప్పుడేమో మనకేమో కామెంట్లు పెట్టేవారనమాట. పెడితే నేను సాధారణంగా కామెంట్లోనే సమాధానం చెప్పేస్తాను, నేను ఎన్ని చేసినా కానీ నా సమస్య తీరటం లేదు, రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి, నేను భగవంతుడి పాదాలు పట్టుకున్నాను, అయినా సరే భగవంతుడు నాకేమాత్రం కనికరం చూపించటం లేదు, కష్టం మీద కష్టం అలా పెరుగుతూనే ఉందమ్మా, ఏం చెయ్యాలి అంటే నేను ఒకటే సమాధానం చెప్పాను, కృష్ణ పరమాత్మ అంతటి వారికి రాలేదా కష్టాలు? కృష్ణ పరమాత్మ పుట్టిన దగ్గర నుంచి పోరాటమే కదా, అయినా సరే ఆయన ధర్మబద్ధమైన జీవితాన్ని గడపమని మనకి ఆయన జీవితాన్ని ఉదాహరణగా మనకి చూపించారు. రామచంద్రమూర్తికి రాలేదా కష్టాలు? రామచంద్రమూర్తి కంటే కష్టాలు మన జీవితంలో ఉన్నాయా? అలాంటి మహానుభావులే ఎన్నో కష్టాలను అనుభవించినప్పుడు సామాన్యులమైన మనమెంత? కాబట్టి వాళ్ళను ఉదాహరణగా తీసుకోండి. కష్టం వచ్చినప్పుడు రాముడు ఏం చేశాడు? కష్టాలు వచ్చినప్పుడు కృష్ణ పరమాత్మ ఏం చేశాడు? కృష్ణ పరమాత్మ మీదకి ఎంతమంది ప్రాణాలు తీసేయడానికి వచ్చారు? అప్పుడు ఎంత తెలివిగా ఆలోచించారు కృష్ణ పరమాత్మ కదా. అలాగే మనం కూడా ఏదైనా కష్టం వచ్చినప్పుడు తెలివిగా ఆలోచిస్తూ మానసికంగా ధైర్యం తెచ్చుకుని మనోనిబ్బరంగా ఉంటే ఏ కష్టం నుంచైనా మనం బయట పడిపోతామని చెప్పి నేను కూడా కామెంట్లో పెట్టాను. సరే, ఆవిడ మళ్ళీ పూజలు చేయటం మొదలు పెట్టారట. మొదలు పెడితే వాళ్ళ ఇంట్లో ఇంకొక ఇబ్బంది వచ్చిందట. మళ్ళీ ఆవిడ మనసులో భయం, అయ్యో నేను అనవసరంగా చేస్తున్నానేమో అని. మళ్ళీ ఆవిడ నాకు కామెంట్లు పెట్టారు. మళ్ళీ నేను ఆవిడకేమో సముదాయిస్తూ నేనేమో మెసేజ్లు అవి పెట్టాను అనమాట.
నాకు వారం రోజుల క్రితం ఆవిడ పెట్టారు ఒక కామెంటు, నిజంగా ఎంత అద్భుతంగా అనిపించింది అంటే, ఇది కదా మనం నమ్మవలసింది, ఇలా కదా మనం ఉండవలసింది అని. అసలు జీవితంలో కోలుకోలేని దెబ్బ తగిలేసిందంట. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చాలా తీవ్రమైన అనారోగ్యం చేసిందంట. ఇంకా ఆవిడ ఒక్కటే చేశారు, ఇంక ఎవరు ఏమనుకున్నా నాకు లెక్కలేదు, ఇటు మా అత్తగారేమో మతం మారిపోమంటారా, ఇటు వాళ్ళు ఏమైనా అనుకుంటారా, వాళ్ళు ఏమైనా అనుకుంటారా, నాకు అవసరం లేదు అమ్మ, నేను నిన్ను నమ్మాను, నీ పాదాలు నేను పట్టుకున్నాను, నిన్ను ఎప్పుడు నేను వదలలేదు కదా, అంతకు మించి నేను ధర్మబద్ధంగా నా జీవితాన్ని గడిపాను కదా, ఎందుకమ్మా నాకు ఇన్ని కష్టాలు తీసుకొచ్చావు, నన్ను నేనేదైనా తప్పు చేస్తే నన్ను శిక్షించు తల్లి, నా కుటుంబంలో మాత్రం ఇంత సునామీని తీసుకురాకు తల్లి అని చెప్పి నేను అమ్మవారి పాదాలు పట్టుకున్నానమ్మా. ఎప్పుడూ లేనిది మా అత్తగారిని వాళ్ళు వద్దు అన్నా సరే నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్నానమ్మా, చేసుకున్నాను. మర్నాడే నాకు అద్భుతమే కనిపించింది. అప్పటి వరకు చాలా సీరియస్, ఇంకా ఇంకా ఏమీ హోప్స్ లేవు అని అనుకున్న నా జీవితానికి అమ్మవారు అనుగ్రహాన్ని ఇచ్చారు. అమ్మవారి అనుగ్రహం మాకు లభించింది. అసలు ఇంత ఈ క్షణాలలో ఇంత అద్భుతం జరుగుతుందా అని అనుకున్నాను, కానీ నిజమమ్మా మీరు అనేది, మన మనస్ఫూర్తిగా అమ్మవారి పాదాలు పట్టేసుకుంటే అమ్మవారి అనుగ్రహం మాకు ఉంటుంది అని ఈ ఉదాహరణ నాకు తెలియజేసిందమ్మా. జీవితంలో ఇంక ఎప్పటికీ నేను అమ్మవారి పాదాలు వదలను, కష్టం వచ్చినా సరే నేను అమ్మవారి పాదాలు వదలను అని చెప్పి నాకు కామెంట్లో రాశారనమాట. ఆవిడ రాసిన మెయిల్ కూడా ఉంది. నేను కూడా అందరికీ అదే చెప్తాను, పూజలు ప్రాణాలు తీసేయవు. అమ్మవారికి మనం ఏమైనా శత్రువులమా మన ప్రాణాలు తీసేయడానికి? ఏదైనా పూజ చేస్తే ఏదైనా కష్టం రావడానికి, ఏదైనా వ్రతం చేస్తే మనకి నష్టం వాటిల్లడానికి, ఇవేవైనా అమ్మవారి రివెంజ్ తీర్చుకోవడమా? అమ్మవారు శక్తి, జగన్మాత, తల్లి. తల్లి ఎప్పుడైనా బిడ్డల మీద రివెంజ్ తీర్చుకుంటారా? తల్లి ఎప్పుడైనా పిల్లల మీద కోపాన్ని పెంచుకుంటారా చెప్పండి? అమ్మవారిని నమ్మండి. ముఖ్యంగా పూజలు చేయటం వల్ల ప్రాణాలు ఏం పోవు. ఎప్పుడు మనకి ఇబ్బందులు ఎదురవుతాయో తెలుసా? పూజలు చేస్తున్నా గానీ మనకి ఇబ్బందులు వస్తున్నాయి అంటే అర్థం ఏంటో తెలుసా? నువ్వు సదాచారాన్ని పాటించలేదు, నువ్వు సదాచారాన్ని పాటించటం లేదు, నువ్వు ధర్మాన్ని తప్పుతున్నావు, సత్యంగా నువ్వు లేవు అని అర్థం అనమాట. నువ్వు ధర్మబద్ధంగా ఉంటూ సత్యాన్నే మనం పాటిస్తూ నువ్వు అమ్మవారి పాదాలు వదలకుండా ఏం జరిగినా సరే, కష్టం వచ్చినా నష్టం వచ్చినా, నీటిలో ముంచినా పాలల్లో ముంచినా నీదే భారం, నువ్వు తప్ప నాకు ఇంకెవరూ లేరమ్మా అని వదలకుండా పట్టుకోండి. పట్టుకుంటే అప్పుడు తల్లి ఏమని ఆలోచిస్తుందో తెలుసా? ఓ పిచ్చిదానా, నువ్వు నన్ను ఇంతగా నమ్ముకున్నావు కదే, అలాంటప్పుడు నిన్ను నేను ఎలా వదిలేస్తానే అని చెప్పి అక్కున చేర్చుకుంటుంది అమ్మ. అమ్మంటే అక్కున చేర్చుకునేది, కడుపు తడిమి అన్నం పెట్టేది అమ్మ. అంతే తప్ప పూజలు వ్రతాలు చేసుకుంటే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. నేను ఎందుకు మీకు ఆనవాయితీ లేకపోతే వద్దు అంటానంటే, గొడవలు ఏవైనా వస్తే మనశ్శాంతిని ఎందుకు కోల్పోవటం, అంతకు మించి ఏదైనా గుడికి వెళ్ళి మీరు దర్శనం చేసుకున్నారనుకోండి హాయిగా ఉంటుంది కదా అని మాత్రమే చెప్తాను. ఎప్పుడైనా సరే ఇంట్లో నిత్య దీపారాధన చెయ్యండి. దానికి ఆనవాయితీ ఉండడాలు ఉండకపోవటాలు ఉండవు. కానీ కొన్ని కొన్ని వ్రతాలు ఇళ్లల్లో ఆనవాయితీ ఉండదు, వద్దు అంటే మానేసేయండి. కానీ చెయ్యటం వల్ల మనకి కొంపలు అండుకుపోవటము, మనకి ఏదో నష్టం రావటము ఇవేమీ జరగవు. కాబట్టి నమ్మి అమ్మవారి పాదాలు పట్టుకోండి. ఎంత మందో నాకు కామెంట్లో పెడుతూ ఉంటారు, ఇదివరకు మా జీవితం వేరమ్మా, ఇప్పుడు మా జీవితం వేరు, భగవంతుణ్ణి దూరం చేసేసుకుని ఎన్ని కష్టాలు పడ్డామో అర్థమైంది. ఇప్పుడు భగవంతుణ్ణి నమ్ముకున్నంతసేపు మాకు కష్టం వచ్చినా కానీ దాన్ని భరించే శక్తి ఉండేది. ఎప్పుడైతే మాకు భగవంతుడు ఈ కోరికలన్నీ తీర్చడం లేదో, ఈ కష్టాలన్నీ తీర్చడం లేదో అని మేము వదిలేసామో, అప్పుడు మేము ఇంకా చాలా కష్టాలు పడ్డాం, దాన్ని భరించే శక్తి ఓపిక కూడా మాకు లేకపోయింది. కానీ మీరు చెప్తున్న వీడియోస్లో భగవంతుడి పాదాలు పట్టుకోండి, అమ్మవారిని నమ్మండి, అమ్మవారి పాదాలు పట్టుకోండి అని మరి మీరు పదే పదే చెప్పటంతో అలా పట్టుకున్న మాకు డిఫరెన్స్ తెలిసిందమ్మా. ఇంకెప్పటికీ అమ్మవారి పాదాలు మేము వదలమమ్మా. మాకు ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా అది మా కర్మ ఫలితం అని చెప్పి మేము వదిలేస్తున్నాము. అప్పుడు అమ్మ మాకు ఆ శక్తి ఇస్తుందమ్మా, తట్టుకునే శక్తి, మేము ధర్మ మార్గంలో నడుస్తామని చెప్పి ఎంతమంది కామెంట్లు పెడుతున్నారు. ముఖ్యంగా ఒక్కటే గుర్తుపెట్టుకోండి, అమ్మవారు అనేది మన అమ్మ. అమ్మకి పిల్లల మీద ఎలా అయితే కోపం ఉండదో అమ్మవారికి కూడా పిల్లల మీద కోపం ఉండదు. కాబట్టి పూజలు చేస్తే ప్రాణాలు పోతాయనో, పూజలు చేస్తే కష్టాలు వస్తాయనో ఆలోచించకండి. మన మనస్సే ఒక పెద్ద భూతం అన్నమాట. మనం అందులో ఏదైతే ఆలోచించి నింపేస్తామో అదే మనకి 70 mm సినిమా స్కోప్ లా కనిపిస్తూ ఉంటుంది. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.